Ayodhya Rama మందిరంలో రాముని ప్రతిష్ఠ జరుగుతుంది. అయితే దీన్ని కొంతమంది రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. అయితే ఎవరు వాడుకుంటున్నారు, ఏంటి, ఈ అంశంపై చర్చించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
మన Ayodhya లో రాముని ప్రతిష్ఠ, ఆ గుడిలో రాముని ప్రతిష్ఠ జరుగుతుంది జనవరి 22న. సో దీన్ని ఒక రాజకీయ కోణంగా, అంటే రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారా అని చెప్పేసి చర్చ జరుగుతుంది. దీన్ని అపోజ్ చేస్తూ కూడా కొంతమంది స్వామీజీలు కూడా వ్యతిరేకిస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది సార్? ఎందుకు ఇలాంటివి చర్చ తెర మీదకి వచ్చింది?
సో Ayodhya లో రాముని విగ్రహం ప్రతిష్ట అనేది భారతదేశానికి, భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకి ఒక రకమైన గౌరవం అది.
రైట్.
కానీ దాన్ని భారతీయ జనతా పార్టీ ఒక రాజకీయ కోణంలో నుంచి దాన్ని ఎలివేట్ చేస్తూ రాబోయేటువంటి లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందాలనే ప్రయత్నం చేస్తుంది అనేది విపక్షాల యొక్క అభిప్రాయం. ఎందుకు అలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు అని అంటే, ఒక రాజకీయ ప్రాజెక్టుగా దీన్ని మార్చేశారు BJP అనేది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే కానీ, సోనియా గాంధీ కానీ, రాహుల్ గాంధీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ భావిస్తూ ఉంది. ఎందుకు భావిస్తుందంటే, ఫస్ట్ నుంచి హిందూ అనేటువంటి ఒక పేరు చెప్పి, హిందూ మతం అనేటువంటి ఒక పేరు చెప్పి, లౌకిక రాజ్యం అనేది భారతదేశానికి ఒక పేరుంది, దాన్ని దెబ్బ కొడుతూ ఉన్నారు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. అసహనం పెరిగిపోతుంది భారతదేశంలో అనేది. ఆ మధ్యకాలంలో ఒబామా భారతదేశ విజిట్స్కి వచ్చి కూడా మాజీ అమెరికా అధ్యక్షుడు ఆయన కూడా ఇక్కడ మతానికి సంబంధించిన అసహనం ఉంది అని చెప్పి ఆయన కూడా ఒక కామెంట్ చేయడం జరిగింది. ప్రపంచ దేశాల్లో భారతదేశంలో ఒక అసహనం నెలకొంది అనేటువంటి ఒక ఒపీనియన్ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ రామ మందిరం నిర్మాణం లేదంటే రాముని ప్రతిష్ట అనే దాన్ని కూడా రాజకీయ కోణం నుంచే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ చూస్తుంది అనేది ఇప్పుడు విపక్షాలు భావిస్తూ ఉన్నాయి. రాజకీయాలకు అతీతంగా జరగాల్సినటువంటి ఈ కార్యక్రమం రాజకీయ జోక్యంతో జరుగుతుంది అనేది బలంగా నమ్ముతూ ఉన్నాయి విపక్షాలు. సో నమ్ముతున్నటువంటి విపక్షాలు ప్రధానంగా టీఎంసీ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాల్లో చాలా వరకు అదే భావంతో ఉన్నాయి. అందుకే శ్రీరాముని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని 22వ తారీఖున భారతదేశ వ్యాప్తంగా అందరూ జరుపుకోవాలని చెప్పి BJP చెప్తుంటే దాన్ని బహిష్కరించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ కూడా చేసింది, మేము గైరు హాజరు అవుతాం, మేము హాజరు కాము కార్యక్రమానికి అని. వాస్తవంగా అక్కడ Ayodhya రామ ట్రస్ట్ ఒకటి ఉంది. ఆ ట్రస్ట్ ద్వారా అందరికీ ఇన్విటేషన్స్ పంపిస్తూ ఉన్నారు. ఆ ఇన్విటేషన్స్లో తొలి రోజుల్లో అద్వానికి, మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళకు కూడా ఇవ్వలేదు ఇన్విటేషన్స్ అనేది వినిపించింది. ఆ విమర్శలు పాలయ్యారు. BJP కూడా విమర్శలు పాలైంది. అసలు మురళీ మనోహర్ జోషి, అద్వానికి ఇన్విటేషన్ రాలేదని అంటే అసలు రామ మందిరానికి ఆజ్యం పోసిందే వాళ్ళు, రామ మందిరం నిర్మాణం జరగాలి అక్కడ అనేది.
రైట్.
సో అలాంటి వాళ్ళని పిలవలేదు అనేది అప్పట్లో BJP మీద వచ్చినటువంటి ఒక ఆరోపణ. అయితే దానికి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. BJP వాళ్ళు ఏమి ఇచ్చారు?
అది ట్రస్ట్ చూసుకుంటుంది, ట్రస్ట్ ఆ ఇన్విటేషన్లు అన్నింటిని కూడా పంపిస్తుంది. ఇక్కడ పార్టీ ప్రమేయం ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని చెప్తూ ఉన్నటువంటి క్రమంలోనే ట్రస్ట్ అద్వానీకి అలాగే మురళీ మనోహర్ జోషికి కూడా ఇద్దరికి ఇన్విటేషన్ పంపించడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే దాదాపు 6,000 మందికి పైగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి ప్రముఖులను కూడా ఇన్విటేషన్స్ ఇచ్చి ఈ 22వ తారీఖున రాముని విగ్రహ ప్రతిష్ట అనేది Ayodhya లో ఉండే కార్యక్రమం ప్రపంచ దేశాల్లో కూడా ఇటువైపు చూసేలా Narendra Modi చేస్తున్నారు అనేది ఒకటి. ఈ Ayodhya లో రామ మందిరము అనేది చూపించి వచ్చే ఎన్నికల్లో లబ్ధి పొందాలనేది BJP యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. రాజకీయ కోణం నుంచి చూస్తే విపక్షాలు కూడా అదే చెప్తున్నాయి. వాళ్ళ టార్గెట్ 400 అని పెట్టుకున్నారు. 400 లోక్సభ స్థానాల్లో మనం గెలుచుకోవాలి అనేది ఒకటి పెట్టుకున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయినటువంటి కాన్స్టిట్యున్సీలు, గత ఎన్నికల్లో స్వల్ప తేడాతోటి ఓడిపోయినటువంటి కాన్స్టిట్యున్సీల మీద ప్రధానంగా కాన్సన్ట్రేషన్ చేసి ఈసారి 400 టార్గెట్ని చేరాలి. లాస్ట్ టైం 303 వచ్చినాయి, ఈసారి 400 టార్గెట్ని చేరాలని చెప్పి BJP బుధవారం రోజు నిర్వహించుకున్నటువంటి సమావేశంలో వాళ్ళు ఒక ఎజెండాని ఫిక్స్ చేసుకున్నారు.
రైట్
దానికి కారణం ఏంటంటే Ayodhya లో రామ మందిర నిర్మాణం జరుగుతుంది కదా, సో ఇది కలిసి వస్తుంది అనేది ఒకటి. ఇంకోటి BJP చెప్పేది ఏంటంటే 80% వర్సెస్ 20% మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు అనేది వాళ్ళు ప్రతి ఎన్నికల్లో కూడా ఒక నినాదంగా చెప్తున్నారు. అంటే ఏంటి, 80% హిందువులు ఉన్నటువంటి భారతదేశంలో 20% మైనార్టీలు ఉన్నటువంటి వాళ్ళని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి 80% ఉన్న హిందువులే గెలవాలి, 80% మనకు రావాలి సీట్లు కూడా, 400 లోక్సభ స్థానాలు కూడా మనకు రావాలి అనేది ఒకటి. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా 50% అబోవ్ ఓట్ బ్యాంక్ రావాలి మనకి, 50% అబోవ్ ఓట్ బ్యాంకు వస్తుంది అనేటువంటి ఒక అంచనాతోటి BJP వెళ్తుంది. దానికి కారణం ఏంటంటే 370 రద్దు చేయటం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 370 రద్దు, 370 అనేది జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పిస్తూ ఇచ్చినటువంటి ఒక నిబంధన అది 370. దాన్ని రద్దు చేస్తూ ఒక సంచలనమైనటువంటి నిర్ణయాన్ని, సాహసోపేతమైన నిర్ణయాన్ని Narendra Modi తీసుకున్నారని BJP భావిస్తూ ఉంది.
right sir.
అలాగే Ayodhya లో రామ మందిర నిర్మాణం, ఇది కొన్ని దశాబ్దాల పాటు నలిగినటువంటి వివాదం. దానికి ముగింపు పలికి BJP మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా Ayodhya లో రామ మందిరాన్ని నిర్మిస్తున్నాము అనేది. అలాగే సిఏ అంటే ఈ పౌరసత్వానికి సంబంధించినటువంటి దాన్ని కూడా అమలు చేస్తున్నాము. ఒకే దేశం ఒకే మతం ఒకే పౌరసత్వం, మతం కాదు ఒకే పౌరసత్వం, ఒకే దేశం ఒకే పౌరసత్వం అనే దాన్ని మేము తీసుకొస్తున్నాము. ఇన్ని సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నాం కాబట్టి వీటన్నిటిని చూపించడం ద్వారా రాబోయేటువంటి ఎన్నికల్లో 400 సీట్ల టార్గెట్ రీచ్ కావడంతో పాటు 50% పైగా ఓట్ బ్యాంకును సంపాదించుకోవాలి అనేది BJP యొక్క టార్గెట్గా పెట్టుకుంది. దానికి రామ మందిరం అనే ఒక అంశాన్ని రాజకీయ అస్త్రంగా మలుచుకోబోతుంది అనేది విపక్షాలు గ్రహించారు.
సో దాంతో 22వ తారీఖున వాళ్ళు ఇచ్చినటువంటి పిలుపు ఏంటి? ప్రతి ఇంట్లో కూడా దీపాలు వెలిగించి రామ మందిర ప్రతిష్టకు సంబంధించినటువంటి ఒక సంఘీభావం తెలియజేయాలనేటువంటి ఒక పిలుపుని ఇవ్వడం జరిగింది. గతంలో కరోనా సమయంలో ప్రతి ఇంట్లో చప్పట్లు కొట్టమని, గంటలు కొట్టమని, లేదంటే ఇంకోటి ప్లేట్స్ కొట్టమని ఇలా రకరకాల పిలుపునిచ్చాడు Narendra Modi. ఈసారి Ayodhya లో రామ విగ్రహం ప్రతిష్ఠ సందర్భంగా మొత్తం
అక్షంతలు కూడా ఇస్తున్నారు కదా సార్.
ఇచ్చి పంపిస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక BJP కార్యక్రమం కింద వెళ్ళిపోతుంది.
అవును సార్.
వాస్తవంగా ఇది BJP కార్యక్రమం కింద ఉండకూడదని చెప్పి హిందువులు కోరుకుంటున్నారు, భారతీయులు కోరుకుంటున్నారు. కానీ దీన్ని BJP కార్యక్రమం కింద దీన్ని కన్వర్ట్ చేసి రాబోయేటువంటి ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన Narendra Modi, అమిత్ షా చేస్తున్నారనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. ఆరోపిస్తూ దాన్ని బహిష్కరించాలి అనేటువంటిది లేదా గైర్హాజరు కావాలనేది ఒక పిలుపును ఇస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే అసలు రామ మందిరం పూర్తి కాకుండానే హడావుడిగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. సో ఇదంతా
అంటే ఇప్పుడు రానున్న ఎన్నికల కోసం ఇదంతా చేస్తారు
చేస్తున్నారు అనేది కాంగ్రెస్ పార్టీ. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఎవరైతే హిందువులకు ఒక మార్గదర్శకంగా ఉంటారో, ఆదర్శంగా ఉంటారో, లేదంటే హిందువులకు ఐకాన్లుగా ఉంటారో వాళ్ళు రామ మందిరం ఇదంతా కూడా రాముని చూపించి ఎన్నికల కోసం లబ్ధి పొందాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారని కొంతమంది స్వామీజీలు బయటకు వచ్చి వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారు. అది కూడా శంకరాచార్యుల మఠానికి సంబంధించినట్టు రామ మందిర ప్రారంభోత్సవాన్ని తిరస్కరిస్తూ ఉన్నారు. వాళ్ళు తిరస్కరించారు. ఎవరెవరు
అంటే రామ మందిరాన్ని తిరస్కరించడం అంటే వాళ్ళు అటెండ్ అవ్వట్లేదు,
అటెండ్ అవ్వట్లేదు, మేము అటెండ్ కాము, మీరు తిరస్కరించండి అని చెప్పి స్వామీజీలు పిలుపునిస్తున్నారు. ఎవరు అది అందుట్లో శంకరాచార్యులు వాళ్ళు, శంకరాచార్యుల మఠానికి సంబంధించినటువంటి వాళ్ళు. శంకరాచార్య మఠం అంటే భారతదేశాన్ని హిందూ సనాతన ధర్మానికి అది ఒక ప్రతీక.
రైట్.
సో అలాంటి శంకరాచార్య మఠానికి సంబంధించినటువంటి మఠాధిపతులు, పీఠాధిపతులు స్వామి నిశ్చలానంద సరస్వతి, అలాగే స్వామి భారతీ కృష్ణాజీ, అలాగే స్వామి అముక్తేశ్వరానంద, అలాగే స్వామి సదానంద మహారాజ్, వీళ్ళు భారతదేశంలో శంకరాచార్య పీఠాలు, శంకరాచార్య మఠానికి సంబంధించిన పీఠాధిపతులు. వీళ్ళు కీలకమైనటువంటి వీళ్ళే రాముడి ప్రతిష్టను, రాముడి విగ్రహ ప్రతిష్టను వ్యతిరేకిస్తున్నారు, తిరస్కరిస్తున్నారు. ఇది ఎన్నికల కోసం ఇలా ఆలయాన్ని ప్రారంభిస్తున్నారు, సత్యాన్ని బయట బయలు చేశారు వీళ్ళు. ఎన్నికల కోసమే వీళ్ళు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు, మీరు తిరస్కరించండి, ఈ కార్యక్రమానికి రావద్దని చెప్పి హిందువులకి వాళ్ళు పిలుపునిస్తున్నారు. ఇక్కడ ఇంకో కోణం ఏంటంటే, ఇప్పుడు పిలుపునిచ్చినటువంటి వాళ్ళల్లో శైవులు ఉన్నారా, వైష్ణవులు ఉన్నారా అనేది మరొక కోణం కూడా వస్తుంది. అనాదిగా శైవులకి వైష్ణవులకి మధ్య చాలా విభేదాలు ఉన్నాయి.
అవును
సో ఈ క్రమంలో ఇప్పుడు రామ మందిరం అనేది వైష్ణవులు ఆహ్వానిస్తుంటే శైవులు వ్యతిరేకిస్తున్నారు అనేటువంటి కోణంలో కూడా ఇప్పుడు మళ్ళా ఇంకొక కోణాన్ని తెర మీదకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి.
రైట్.
సో ఒకవైపు రాజకీయ పక్షాలు, ఇంకొకవైపు పీఠాధిపతులు, మఠాధిపతులు వీళ్ళు తిరస్కరిస్తున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని రాజకీయ కోణం నుంచి తీసుకెళ్తున్నారు అనేటువంటి ఒక ఆరోపణలు ఎదుర్కొంటూ BJP ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిణామం మళ్ళా పూర్వం ఏదైతే శైవులు వైష్ణవుల మధ్య ఎలా యుద్ధం జరిగిందో, యుద్ధం మీన్స్ ఈ విభేదాలు జరిగినాయో, ఘర్షణ వాతావరణం కూడా నెలకొందో, అలాంటి పరిస్థితి మళ్ళా ఇప్పుడు రాబోతుందా అనేది కూడా వినిపిస్తుంది.
విభేదాలు అంటే దశావతారంలో ఏదైతే జరిగిందో సైంధవులకు వైష్ణవులకి మళ్ళీ అలాంటి గొడవలు జరుగుతాయనే అంటే అలాంటివి తారసపడే అవకాశం
ఇప్పుడు శంకరాచార్య మఠాధిపతి పీఠాధిపతులు మఠాధిపతులు పిలుపునిచ్చారు కదా, సో వాళ్ళలో ఎక్కువ మరి శైవులు ఉన్నారా వైష్ణవులు ఉన్నారా అనేది చూడాలి. సో శైవులు వైష్ణవులు ఒకటే వాస్తవంగా, కానీ ఆ అంతరం పోయింది, ఇప్పుడు లేదు. కానీ ఇప్పుడు మళ్ళా అలాంటిది వస్తుందా అనేది కూడా ఇప్పుడు ఈ పీఠాధిపతులు మఠాధిపతులు వినిపిస్తుంది.
రైట్.
దీన్ని ఒక రాజకీయ కోణం నుంచి మాత్రమే చూస్తూ ఉన్నారు. 22వ తారీఖున జరిగేటువంటి శ్రీరాముని విగ్రహ ప్రతిష్టని అనేది ఈ స్వామీజీలు కూడా చెబుతున్నటువంటి పరిస్థితుల్లో మరి 22వ తారీఖున అది కార్యక్రమం ఎలా జరగబోతుంది, Narendra Modi అమిత్ షా దాన్ని రాజకీయ కోణం నుంచి ఎలా తీసుకెళ్ళబోతున్నారు అనేది మనం చూడాలి. ఎందుకంటే ఇది ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు, ఇది అలాగే Ayodhya రామ ట్రస్ట్ ఇవన్నీ కలిపి నిర్వహిస్తూ ఉన్నాయి. కానీ విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ అనుబంధ సంఘాలుగా BJP కి ఉన్నాయనేది వినిపిస్తుంది, అఫీషియల్గా కాకపోయినప్పటికీ అనఫిషియల్గా. సో ఇలాంటి క్రమంలో ఇది రాజకీయ కార్యక్రమం కింద స్వామీజీలు చూస్తూ ఉన్నారు, కాంగ్రెస్ కూడా అదే చెప్తారు.
అందుకు వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. Right sir, right. Thank you so much sir.
Thank you.
So ఇది వాళ్ళ చర్చ. అంటే రామ మందిరాన్ని జనవరి 22న BJP పార్టీ అయితే రాజకీయ లబ్ధి కోసం అయితే యూజ్ చేస్తుందనే చర్చ కూడా జరుగుతుంది. సో ఇంకా ముందు ముందు కాలంలో తనకి అది అస్త్రంగా అస్త్రంగా అవుతుందా లేదా అనేది అయితే మనకి ఇంకొంత టైం అయితే పడుతుంది తెలియడానికి. Thank you.